సరిహద్దుల్లో రెచ్చిపోతున్న డ్రాగన్ కు చెక్ పెట్టాలంటే సైనికంగా బలంగా ఉంటే సరిపోదు, ఆర్థికంగానూ ఢీ కొట్టే సత్తా ఉండాలి. ఇండియా ఆ స్థాయికి చేరుకోవాలంటే ప్రపంచ తయారీ హబ్గా చైనాను సవాల్ చేయగలగాలి. ప్రస్తుతం భారత్ ఆ దిశగానే అడుగులేస్తోంది, అందులో విజయం సాధిస్తోంది కూడా. అందుకు యాపిల్ సక్సెస్ స్టోరీనే ఉదాహరణ. ఇక్కడే డ్రాగన్ వ్యూహం మార్చింది. తన ఆర్థిక వ్యవస్థకు కొండంత అండగా నిలిచిన యాపిల్ సంస్థను భారత్లో ఫెయిల్యూర్గా నిలబెట్టాలని కుట్రలు చేస్తోంది. తద్వారా గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఎదగాలన్న ఇండియా కలను ఛిద్రం చేయాలని చూస్తోంది. సింపుల్గా చెప్పాలంటే మేడిన్ ఇండియా బ్రాండ్ను మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని అంతం చేయాలనేదే చైనా ప్లాన్. ఇంతకు భారత్తో ఆర్థిక యుద్ధంలో చైనా అనుసరిస్తున్న డర్టీ స్ట్రాటజీ ఏంటి? దీనికి మోడీ సర్కార్ ఎలా చెక్ పెట్టబోతోంది? Let's watch.
భారత్తో ఆర్థిక యుద్ధంతో దూకుడు పెంచిన డ్రాగన్ కంట్రీ. యాపిల్ ఐఫోన్ల తయారీకి గండి కొట్టేందుకు బీజింగ్ కుట్రలు. భారత్తో ఆర్థిక యుద్ధంలో డ్రాగన్ డేంజర్ స్ట్రాటజీస్ ఏంటి? ప్రపంచ తయారీ హబ్బు ఎవరంటే ఠక్కున వినిపించే పేరు చైనా. ఇది ఎవరు కాదనలేని నిజం కూడా. కానీ భవిష్యత్తు మాత్రం ఆ దేశానిది ఎంతమాత్రం కాదు. ఎందుకంటే తయారీ రంగంలో డ్రాగన్కి ఇప్పుడు పోటీ పెరుగుతోంది. అది కూడా ఇండియా నుంచి. భారత్ ఎప్పటినుంచో చైనా స్థానాన్ని భర్తీ చేసే దిశగా అడుగులు వేస్తోంది. తాజాగా ఇండియాకు ఆ దిశగా అవకాశాలు పెరుగుతున్నాయి. ఇదే సమయంలో చైనాకు అవకాశాలు క్రమంగా దూరమవుతున్నాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇండియాలో స్మార్ట్ ఫోన్ దిగ్గజం యాపిల్ సక్సెస్ స్టోరీనే. చైనా మ్యానుఫ్యాక్చరింగ్ను తలదన్నే స్థాయిలో భారత్లో యాపిల్ సక్సెస్ కొనసాగుతోంది. యాపిల్తో పాటు మరిన్ని అంతర్జాతీయ బ్రాండ్స్ డ్రాగన్కు గుడ్ బై చెప్పడానికి, భారత్లో ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడే డ్రాగన్కు కన్ను కుట్టింది. తనకు దక్కనిది ఎవరికీ దక్కకూడదని భావించే బీజింగ్ భారత్లో యాపిల్ ఐఫోన్ల ఉత్పత్తిని దెబ్బతీయాలని కుట్రలు మొదలుపెట్టింది. పైకి డ్రాగన్ ఏనుగు కలిసి డాన్స్ చేయాలి అంటోంది. లోలోపల మాత్రం గోతులు తవ్వుతూనే ఉంది. ఇప్పటికే రేర్ ఎర్త్ మ్యాగ్నెట్లు, ప్రత్యేక ఎరువుల ఎగుమతులపై ఆంక్షలు విధించిన చైనా ఇప్పుడు భారత్లో యాపిల్ ఐఫోన్ల తయారీకి గండి కొట్టేందుకు సిద్ధమైంది. ఇందుకోసం యాపిల్ కంపెనీ కోసం భారత్లో ఐఫోన్లు తయారు చేసే తైవాన్ దిగ్గజ కంపెనీ ఫాక్స్కాన్ ఫ్యాక్టరీల నుంచి తన ఇంజనీర్లు, సాంకేతిక సిబ్బందిని వెనక్కి తీసుకుంటోంది. గత రెండు నెలల్లోనే దక్షిణ భారత్లోని ఫాక్స్కాన్ ప్లాంటులో పనిచేసే దాదాపు మూడు వందల మందికి పైగా సాంకేతిక సిబ్బందిని చైనా వెనక్కి తీసుకుంది. అయితే ఈ ఆంక్షల కారణంగా భారత సంస్థలకి తాత్కాలిక ఇబ్బందులే తప్ప దీర్ఘకాలికంగా వచ్చే ఇబ్బందులేమీ ఉండకపోవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. కానీ చైనా మరీ ఈ స్థాయికి దిగజారిపోవడానికి రీజన్ ఏంటి?
కోవిడ్ తర్వాత అమెరికా, యూరోపియన్ యూనియన్, జపాన్ దేశాల కంపెనీలు చైనా ప్లస్ వన్ విధానాన్ని అనుసరిస్తున్నాయి. ఇందులో భాగంగా తమ ఉత్పత్తి యూనిట్లను చైనా నుంచి భారత్, వియత్నాం వంటి దేశాలకు తరలిస్తున్నాయి. యాపిల్ సంస్థ అయితే ఇప్పటికే తన ఐఫోన్లలో ఇరవై శాతం భారత్ నుంచి దిగుమతి చేసుకుంటోంది. వచ్చే ఏడాది కల్లా దీన్ని మరింత పెంచబోతున్నట్టు ప్రకటించింది. ఇక్కడే చైనా వెన్నులో వణుకు మొదలైంది. ప్రపంచ తయారీ ఫ్యాక్టరీగా తనకున్న ఆధిపత్యం ఎక్కడ చేజారుతుందో అన్న భయం చైనాలో మొదలైంది. దీనికి తోడు గల్వాన్ సరిహద్దు ఘర్షణల తర్వాత మన దేశం చైనా కంపెనీల పెట్టుబడులపై కఠిన ఆంక్షలు విధించింది. మన టెలికాం కంపెనీలు ప్రారంభించిన ఫోర్ జీ, ఫైవ్ జీ నెట్వర్క్ల విస్తరణలోనూ ప్రభుత్వం చైనా కంపెనీల్ని అనుమతించలేదు. ఈ అక్కసుతోనే చైనా ప్రభుత్వం మన దేశ కంపెనీలకు టెక్నాలజీ బదిలీ, నిపుణులైన సిబ్బంది రాకపోకలపై ఆంక్షలు కట్టుదిట్టం చేస్తోంది. తద్వారా తయారీ రంగంలో భారత్కంత సీన్ లేదని ప్రపంచ స్థాయి సంస్థలకు చెప్పాలి అనేది చైనా ప్లాన్. భారతీయులో టాలెంట్ లేదని చైనా ముందు నుంచి నమ్ముతుంది. కానీ అంతర్జాతీయ సంస్థలకు చైనా కుట్రల గురించి తెలియందేం కాదు. భారత్ సత్తా గురించి అనుమానాలు లేవు. చైనా ఈ రేంజ్లో కుతంత్రాలు చేయడానికి కారణం భారత్లో యాపిల్ ఐఫోన్ల తయారీ, ఎగుమతుల రికార్డు కూడా. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో భారత్ నుంచి అమెరికాకు ఐఫోన్ ఎగుమతులు ఏకంగా డెబ్బై ఆరు శాతం పెరిగాయి. అంతర్జాతీయ నివేదికల ప్రకారం ఒక్క ఏప్రిల్లోనే ఇండియా ఐఫోన్ సరఫరాలో చైనాను వెనక్కి నెట్టేసి కొత్త చరిత్ర సృష్టించింది. భారత్కి ఇది కేవలం ఒక ఘనత మాత్రమే కాదు, ప్రపంచ తయారీ రంగంలో భారత్ స్థానాన్ని బలోపేతం చేసే అద్భుతమైన పరిణామమని చెప్పొచ్చు. ఏప్రిల్లో భారత్లో తయారైన దాదాపు మూడు మిలియన్ల ఐఫోన్లు అమెరికాకు ఎగుమతయ్యాయి. ఇది చైనా షిప్మెంట్లతో పోలిస్తే చాలా ఎక్కువ. గతంలో ఐఫోన్ ఉత్పత్తికి ప్రధాన కేంద్రంగా ఉన్న చైనా నుంచి కేవలం తొమ్మిది లక్షల యూనిట్లు మాత్రమే ఎగుమతి కాగా అక్కడ డెబ్బై ఆరు శాతం పతనం కనిపించింది. మార్కెట్ పరిశోధన సంస్థ సిఎన్బిసి రిపోర్టు ప్రకారం అమెరికా మార్కెట్కు ఐఫోన్లను సరఫరా చేయడంలో భారత్ చైనాను అధిగమించడం అదే మొదటిసారి. చైనాపై ఆధారపడ్డాన్ని తగ్గించుకోవాలని యాపిల్ ఎప్పటి నుంచో చేస్తున్న ప్రయత్నాలు ఫలితాన్నిచ్చిన మూమెంట్ ఇది. నిజానికి ఈ మార్పునకు ఎన్నో కారణాలు ఉన్నాయి. యాపిల్ తన తయారీ కేంద్రాన్ని విస్తరించడానికి దీర్ఘకాలంగా చేస్తున్న ప్రయత్నాలు ఇందులో కీలక పాత్ర పోషించాయి. ఈ వ్యూహం కోవిడ్ మహమ్మారి సమయంలోనే ప్రారంభమైంది. అయితే అప్పుడు అమెరికా మాజీ అధ్యక్షుడిగా ఉన్న డొనాల్డ్ ట్రంప్ తిరిగి పగ్గాలు చేపట్టే అవకాశం, ఆయన కొత్త వాణిజ్య విధానాలు, ముఖ్యంగా ఏప్రిల్ రెండున ప్రారంభించిన పరస్పర టారిఫ్ విధానం దీనికి మరింత ఊపునిచ్చింది. ఈ విధానం చైనా నుంచి దిగుమతయ్యే ఐఫోన్లపై ముప్పై శాతం భారీ సుంకాన్ని విధించగా, భారత్ సహా ఇతర దేశాల నుంచి దిగుమతయ్యే వాటికి కేవలం పది శాతం సుంకం మాత్రమే వర్తిస్తుంది. ఇది యాపిల్ ఖర్చుల్ని ఆదా చేసింది. ఏప్రిల్ పదకొండున వినియోగదారుల ఎలక్ట్రానిక్స్కు ట్రంప్ టారిఫ్ మినహాయింపు ప్రకటించినప్పటికీ యాపిల్ తమ ప్రణాళికను మార్చుకోలేదు. భవిష్యత్తులోనూ అమెరికాలో విక్రయించే చాలా ఐఫోన్లు భారత్లోనే తయారవుతాయని స్వయంగా యాపిల్ సీఈఓ టిమ్ కుక్ మే నెలలో ప్రకటించారు. మళ్లీ ఇక్కడ ట్రంప్ జోక్యం చేసుకున్నారు. భారత్లో ఉత్పత్తి అయ్యే ఐఫోన్లు అమెరికాలో విక్రయిస్తే ఇరవై ఐదు శాతం సుంకాల్ని ఎదుర్కోవలసి వస్తుందని మళ్లీ టిమ్ కుక్ను హెచ్చరించారు. భారత్లో యాపిల్ ప్లాంట్ను మొదటి నుంచి వ్యతిరేకిస్తూ వస్తున్న ట్రంప్ అమెరికాలోనే తమ ఐఫోన్లు తయారు చేయాలని పట్టుబడుతున్నారు. ఒకవైపు ట్రంప్, మరోవైపు జిన్పింగ్ భారత్లో యాపిల్ యూనిట్లను దెబ్బకొట్టేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ ప్రయత్నాలు ఎప్పటికీ వర్కౌట్ కావు. ఎందుకంటే ఇది Bharat time, made in India brand global మార్కెట్ను శాసించే సమయం. అతిపెద్ద మార్కెట్గా, అత్యధిక శ్రామిక శక్తి ఉన్న దేశంగా అంతర్జాతీయ సంస్థలకు ఉన్న ఏకైక ఆప్షన్ భారత్. ఇన్ని సానుకూలతల్ని కాదని చైనా, అమెరికా ఒత్తిళ్లకు ఎవరూ తలొగ్గరు. అగ్రరాజ్యం అధ్యక్షుడి ఆదేశాల్ని టిమ్ కుక్ లైట్ తీసుకోవడమే ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. త్వరలో మరిన్ని అంతర్జాతీయ సంస్థలు భారత్కు వచ్చే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఎలాన్ మస్క్ టెస్లా ఎంట్రీకి ఆల్మోస్ట్ రంగం సిద్ధమైంది. టిమ్ కుక్ను ఆదేశించినట్టే మస్క్ను కూడా భారత్లో టెస్లా ప్లాంట్స్ పెట్టొద్దని ట్రంప్ బెదిరించాడు. ప్రస్తుతం ఇద్దరి మధ్య బిగ్ బ్యూటిఫుల్ బిల్ చిచ్చు రచ్చరేపుతోంది. సో త్వరలోనే టెస్లా ఎంట్రీ పైన ప్రకటన రావచ్చు. ఈ మొత్తం వ్యవహారంలో యాపిల్ సహా అంతర్జాతీయ సంస్థలు చేయాల్సిందేంటంటే చైనా సాంకేతిక సిబ్బందికి ప్రత్యామ్నాయంగా భారత్ ఎక్స్పర్ట్స్ను రిక్రూట్ చేసుకోవడం. అలా చేస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా తమ వస్తువులను ఉత్పత్తి చేసుకోవచ్చు. అప్పుడు ప్రపంచ తయారీ హబ్బుగా ఎదగాలన్న భారత్ లక్ష్యము నెరవేరుతుంది.